పార్వతీపురం Manyam District కురుపాం గిరిజన సంక్షేమ ఆశ్రమ గురుకులంలో జ్వరం, పచ్చకామెర్ల లక్షణాలతో విద్యార్థినుల వరుస మరణాలు సంభవిస్తున్నాయి. ఐదు రోజుల వ్యవధిలో ఒకే పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థినులు మరణించగా, అదే పాఠశాలకు చెందిన మరికొంతమంది విద్యార్థినులు విశాఖ కేజీహెచ్, కురుపాం, రావాడ రామభద్రాపురం, చినమెరంగి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఇటీవల పాఠశాలకు సెలవులు ఇవ్వడంతో ఇంటికి వెళ్లి విద్యార్థులు అనారోగ్యానికి గురయ్యారు. తల్లిదండ్రులు, అధికారులు అప్రమత్తమై పాఠశాలలో చదువుతున్న ఆరు వందల పదకొండు మంది విద్యార్థినులకు అందుబాటులో ఉన్న ఆసుపత్రుల్లో రక్త పరీక్షలు నిర్వహించారు. విద్యార్థినులు అస్వస్థతకు, అకాల మరణాలకు గల కారణాలపై అధికారులను ఆరా తీస్తున్నారు. కురుపాం మండలం దండుసూర గ్రామానికి చెందిన తోయక కల్పన అక్టోబర్ ఒకటవ తేదీన విశాఖ కేజీహెచ్లో మృతి చెందింది. గుమ్మలక్ష్మీపురం మండలం దుడ్డుకల్లు పంచాయతీ కంబగూడ గ్రామానికి చెందిన పువ్వల అంజలి గత నెల ఇరవై ఆరున మృతి చెందింది. విషయం తెలుసుకున్న మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి, ప్రస్తుత ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ఈ నెల ఒకటిన కురుపాం సిహెచ్లో చికిత్స పొందుతున్న విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులపై నేరుగా వెళ్లి తెలుసుకున్నారు. ఈ నెల మూడవ తేదీన గురుకుల బాలికల పాఠశాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు, గిరిజన సంఘం నేతలు ధర్నా చేపట్టారు. గిరిజన విద్యార్థుల ప్రాణాలు పోతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడని ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆశ్రమ పాఠశాలల్లో ఏఎన్ఎంలను నియమిస్తామని హామీ ఇచ్చిన మంత్రి సంధ్యారాణి విస్మరించారని బాధిత గిరిజన గ్రామాల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
విద్యార్థుల మరణాలపై సమగ్ర దర్యాప్తు చేపట్టి వివరణ ఇచ్చే వరకు ఆందోళన చేపడతామని హెచ్చరించారు. కురుపాం గురుకుల పాఠశాలలో విద్యార్థులు మరణాలపై దర్యాప్తునకు వచ్చిన జిల్లా వైద్య శాఖ అధికారి భాస్కరరావును పాఠశాలలోనికి వెళ్లకుండా విద్యార్థులు తల్లిదండ్రులు అడ్డుకున్నారు. విద్యార్థులు మరణాలకు గల కారణాలను సమగ్ర సమాచారం అందించే వరకు లోపలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు మరణాలపై దర్యాప్తు చేపడుతున్నామని, సమగ్ర సమాచారం అందిస్తామని హామీ ఇచ్చిన తర్వాత పాఠశాల లోపలికి వెళ్లనిచ్చారు. ఈ నెల నాలుగవ తేదీన గురుకుల బాలికల పాఠశాలను గురుకులం సెక్రటరీ గౌతమి పరిశీలించారు. తరగతి గదులు, kitchen, dining hall, R O water plant మరియు పాఠశాల ఆవరణను తనిఖీ చేసి ప్రతిరోజు శుభ్రపరచాలని, పరిసరాల పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని సిబ్బందికి ఆదేశించారు. పాఠశాలలో మొత్తం ఆరు వందల పదకొండు మంది విద్యార్థులలో ఎనభై ఐదు మంది విద్యార్థినులకు పచ్చకామర్ల వ్యాధి సోకిందని, అందులో ఇరవై రెండు మందిని మెరుగైన వైద్యం కోసం కేజీహెచ్కు తరలించామని తెలిపారు.
చెప్పండి. కానీ ఇక్కడ విద్యార్థులకు రక్షణ కల్పించవలసిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
చెప్పండి సార్, చెప్పండి. మిమ్మల్ని మేము అడ్డుకోలేదు, మీరు చెప్పండి. రక్షణ కల్పించాలి, చదువు కోసం వస్తే సావులా, చదువు కోసం వస్తే సావులా.
చుట్టుపక్కల ఉన్నటువంటి ఇక్కడ ఒకడే ఒక దగ్గరైనా ఇటువంటి సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఎక్కడైనా ఉందా? అవన్నీ రెండు ఈ రోజంతా కూడా.
ముందు టైఫాయిడ్ వచ్చిందని ముందు టైఫాయిడ్ వచ్చిందని గుమ్మరేశ్వరంలో జాయినింగ్ అయ్యాము. ఇంకా ఫైవ్ డేస్ అక్కడ మెడిసిన్ తీసుకున్నాము. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాము. బాగా అలాగే జ్వరం వచ్చింది. నెక్స్ట్ ఇలా పసుపు పచ్చగా ఇలాగా వచ్చింది. స్కూల్కి నిన్ను పిలిచారు. గురుకులం అండి, కురుపాం. మాకైతే ఇప్పుడు ఇక్కడికి ఎంతమంది వచ్చామో తెలియదండి.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికల్లా ఫీవర్ వచ్చిందండి. ఫీవర్ వచ్చేసరికల్లా హాస్పిటల్కి తీస్తేమో ఇక్కడ పచ్చకామరాలు ఇలాగ వచ్చాయమ్మా, ఫుడ్ ప్రాబ్లం ఏదో అని చెప్పారండి. ఇక్కడ కురుపంలో ముందు ట్రీట్మెంట్ జరిగిందండి. ఇక్కడ అవ్వపోయి అక్కడ అవ్వపోయేసరికల్లా ఇక్కడ తెచ్చారండి పార్వతీపురంలోన. ఈ పార్వతీపురంలో కూడా మాకు తగ్గలేదు, కేజీహెచ్కి వెళ్ళమంటున్నారండి. టూ డేస్ అవుతుందండి. అంత వాళ్ళే బండి పంపించి అక్కడికి మేము తీసుకెళ్తున్నామని చెప్తున్నారండి. ఇప్పుడైతే పదకొండు మంది ఎక్కారు సార్ బండిలోన. ఇంకా చాలా మంది ఉన్నారు హాస్పిటల్లోన, అడ్మిట్ అవుతూనే ఉన్నారు. కానీ ఏ పిల్లలు ఇంతవరకు బాగుపడ్డారు అనడానికి అయితే మరి లేదు.
స్కూలు సెలవులు ఇచ్చేది మరొక రోజు నుండి మేము హాస్పిటల్ దగ్గరే ఉన్నాం సార్. అక్కడ కురుపాం హాస్పిటల్ నుండి కురుపాం నుండి ఏరియా హాస్పిటల్ నుండి ఏరియా నుండి కేజీహెచ్కి వెళ్తుంది సార్. ఆ పాపకి పచ్చకామర్లు వచ్చాయి సార్. కొంచెం పచ్చకామర్లు వచ్చాయని చెప్పేసి మాకు మమ్మల్ని ఇక్కడ ఇక్కడ నుండి మళ్ళీ మాకు అక్కడ ఒకటో తేదీ నుండి వచ్చాము మేము. ఒకటో తేదీ నుండి వచ్చాము కురుపాం కేజీ. అంతకుముందు చెప్పలేదా? కురుపాం కురుపాం హాస్పిటల్ నుండి మాకు ఇక్కడ పంపించారండి. ఒకటో తేదీ కురుపాం అడ్మిట్ అయ్యాము. అక్కడ నుండి కేజీ ఏరియా హాస్పిటల్ పంపించారు. ఇక్కడ నుండి కేజీహెచ్కి మాకు పంపిస్తున్నారు సార్. ఫైవ్ పాయింట్ ఫైవ్ పెరిగిందని చెప్పేసి మాకు కేజీహెచ్ పంపిస్తారు సార్.
రైట్, ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, అసలు ఏం జరుగుతుంది గురుకుల పాఠశాలలో?
కురుపాం ఏదైతే కురుపాం నియోజకవర్గంలో బాలికల హాస్టల్ ఏదైతే ఉందో ఆ హాస్టల్లో దాదాపు ఆరు వందల పదకొండు మంది విద్యార్థులు అయితే చదువుతున్నారు. ఆ యొక్క విద్యార్థులకైతే ఈ యొక్క మనం దసరా హాలిడేస్ ఇచ్చే ముందే అయితే దాదాపు పూర్తిగా ఎనభై ఆరు మందికి అయితే జాండీస్ సోకిన పరిస్థితి ఉంది. ఆ జాండీస్ సోకిన తర్వాత దగ్గరలో ఉన్న కురుపాం ప్రాథమిక వైద్యశాలకు తీసుకొచ్చారు. అక్కడ నుండి కూడా మరింత భారీగా ఎక్కువగా వాళ్ళలో చేరుకోవడంతో ఎక్కువగా దీనికి సంబంధించి అక్క ఆ ఏదైతే జాండీస్ ప్రభావం ఉందో అదంతా కూడా మరింత వ్యాప్తి చెంది మరింత మందికి చెందుతున్న ఉద్దేశంతో దగ్గరలో ఉన్న పార్వతీపురం జిల్లా హాస్పిటల్ తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. జిల్లా ఆసుపత్రిలో కూడా అక్కడ వైద్యం సరిగ్గా అందక ఇద్దరు అయితే మృతి చెందిన పరిస్థితి ఉంది. అక్కడ నుండి ఆ అక్కడ డాక్టర్స్ అయితే మళ్ళా ఇక్కడ అయితే వాళ్ళకి మెరుగైన వైద్యం అందించలేమని చెప్పేసి మనకి కేజీహెచ్ విశాఖపట్నం కేజీహెచ్ అయితే తరలించిన పరిస్థితి ఉంది. ఇలా ఎక్కడికక్కడ కూడా పూర్తి వైద్యం అందించడంలో అయితే స్థానికంగా వైద్య సిబ్బంది అయితే పార్వతీపురం జిల్లాలో విఫలమవుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి జాండీస్ ఒకరు ఇద్దరు కాకుండా ఎంతో మందిని ఈ యొక్క వాటి యొక్క ప్రభావం వాళ్ళందరిపైన పడడంతో విద్యార్థులు అయితే వారి యొక్క నిండు జీవితాన్ని అయితే కోల్పోతున్న పరిస్థితి, ఇద్దరు విద్యార్థులు ఇద్దరు మృతి చెందిన పరిస్థితి ఉంది. మరొక ఇరవై ఆరు మంది అయితే ప్రస్తుతం కేజీహెచ్ లో అయితే కట్టుమిట్ట ఆడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ యొక్క జాండీస్ ప్రభావం అయితే మరింత తీవ్రత దాల్చడంతో అక్కడ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క జాండీస్ ప్రభావం చేరుకోవడంతో ప్రజలంతా కూడా అప్రమత్తం, వాళ్ళంతా కూడా భయభ్రాంతులు అయితే అవుతున్నారు. దీనికి సంబంధించి ఆ అక్కడ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళెవరూ కూడా సరైన చర్యలు తీసుకోకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ జిల్లా అధికారులు కావచ్చు, అలానే విద్యాశాఖ అధికారులు కావచ్చు, ప్రస్తుతం ప్రభుత్వం కూడా దీనిపైన ఎటువంటి స్పందన లేకపోవడంతో వాళ్ళు రోజు రోజు కూడా బిక్కు బిక్కుమంటూ కూడా జీవనాన్ని సాగిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు ఇప్పటికే ఎనభై ఆరు మందిలో అయితే దాదాపు ముప్పై రెండు మంది పైచులకు అయితే కేజీహెచ్ అలానే ప్రాథమిక చికిత్స అవసరం కోసం అయితే చాలా చోట్లయితే ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా విశాఖ నగరం చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఈ యొక్క జాండీస్ ప్రభావంతో ఇద్దరు మృతి చెందడంతో మరింత మంది అయితే మృతి చెందే అవకాశం ఉండడంతో ఎవరు కూడా దానిపైన ఎవరు ఎప్పటికీ కూడా మాట్లాడిన పరిస్థితి కూడా లేదు. ప్రస్తుతం ఎనభై ఆరు మంది అంటే అతి సామాన్యమైతే కాదు. ఎనభై ఆరు మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తునైతే కనీసం ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఎవరు చలించకపోవడంతో స్థానికంగా ఎంతో మంది అయితే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఒక ఘటన అక్టోబర్ ఒకటో తారీఖున ఇద్దరు మృతి చెందినా కూడా ఇప్పటికీ కూడా ప్రభుత్వం నుండి ఎటువంటి చర్యలు లేవు. అలానే విద్యాశాఖ మంత్రి కూడా ఎటువంటి ఆ ముందుగస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేకుండా అయితే తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలానే కురుపాం నియోజకవర్గంతో పాటు అలానే గుమ్మలక్ష్మీపురం మండలం పరిస్థితుల్లో మండల పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క వాటర్ లో ఏదైతే ఆ కలరా ప్రభావం ఉందో దానికి సంబంధించి మొత్తం అందరికీ కూడా జాండీస్ వ్యాప్తి చెందే పరిస్థితి అయితే కనిపిస్తుంది. వందలాది మందికి అయితే జాండీస్ ప్రభావం సోకే అవసరం సోకే విధంగా ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని స్థానికంగా ఉన్న వైద్యులు వైద్య శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కానీ జిల్లా యంత్రాంగం నుండి కానీ అలానే రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా ఎటువంటి ఎటువంటి సూచనలు ఆదేశాలు లేకపోవడంతో అయితే ప్రజలంతా కూడా చాలా భయభ్రాంతులకైతే గురవుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఎనభై ఆరు మంది విద్యార్థులు దీనికి ప్రబల ఈ యొక్క జాండీస్ ప్రభావం కూడా ఎవరు కూడా పట్టించుకోకపోవడంతో వాళ్ళంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు విశాఖపట్నం కేజీహెచ్ ప్రాంతానికి కూడా ఇరవై ఆరు మందిని అయితే తీసుకొచ్చి వాళ్ళకి మెరుగైన వైద్యం అందించే పరిస్థితి కనిపిస్తుంది. నిన్న సాయంత్రం అయితే ఇరవై ఆరు మంది, ఈ రోజు ఉదయం మరొక ఐదుగురిని పార్వతీపురం నుండి ఇక్కడికి తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క మరొక ముప్పై ఆరు మంది కూడా వచ్చే అవస్థ అవకాశం ఉందనే విషయంతో అయితే కేజీహెచ్ లో ఒక ఐసోలేషన్ వార్డును కూడా సిద్ధం చేసిన పరిస్థితి. అంటే దీని ప్రభావం ఎంతగా ఉందో చూడొచ్చు. దాదాపు చిన్న చిన్న హాస్పిటల్స్ లో స్థానికంగా జిల్లా కేంద్రంగా ఉన్న హాస్పిటల్ కూడా వాళ్ళకి మెరుగైన వైద్యం అందించే పరిస్థితి లేదని విషయం తేటతెల్లం చేస్తూ కేజీహెచ్ రిఫర్ చేస్తున్నారంటే ఎంత అక్కడ ఎంత ఇబ్బందికరంగా ఉంటుందనే విషయాన్ని అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతనే ఉందనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. ప్రజలు దీనిపైన ఎంతో ఆశాభావం వ్యక్తం చేస్తూ ఎప్పటికైనా సరే వాళ్ళు కోరుకునేది ఏంటంటే స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులైన ఎప్పటికైనా వచ్చి మాకు మెరుగైన వైద్యం అందించడానికి అయితే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్న పరిస్థితి ఉంది. కానీ కానీ ఇప్పటికీ కూడా ఎవరు కూడా అక్కడికి వచ్చిన పరిస్థితి లేదు. అక్కడ ఎవరైతే కురుపాం నియోజకవర్గం ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్యే ఆ ఒక్క రోజైతే బాలికల హాస్టల్ అలానే రెసిడెన్షియల్ వెళ్ళి ఒకసారి పలకరించి వచ్చిన పరిస్థితి ఉంది తప్ప వాళ్ళకు మేము ఉన్నామనే భరోసా కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారని కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సరే కమిషన్ ఏదైతే చైల్డ్ కమిషన్ ఉందో వాళ్ళు కూడా నిన్న సాయంత్రం అయితే వెళ్ళిన పరిస్థితి ఉంది. కానీ వెళ్ళి మెరుగైన వైద్యం అందించడానికి అలానే స్థానికంగా కొన్ని కొన్ని ఏర్పాట్లు చేయాలి. ముఖ్యంగా అక్కడ వంటశాల ఏదైతే ఉందో వంటగదిలో పరిశుభ్రత లేదని దానికి వంటశాలకు కావాల్సిన ఏర్పాట్లు చేయాలి. అలానే వాటర్ ఫిల్టర్ వాటర్ ఫిల్టర్ ఏదైతే ఉంటుందో వాటర్ ప్లాంట్ అది ఎప్పటి దాదాపు పదహారు సంవత్సరాలుగా ఉన్న ఆ యొక్క ప్లాంట్ ని అయితే ఉపయోగిస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయట్లేదు. కొత్తది రీసైకిల్ క్లీన్ చేసే పరిస్థితి కూడా లేకపోవడంతో ఆ నీరు తాగిన విద్యార్థులు ఈ యొక్క జాండీస్ ప్రభావంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. కనీసం దీనిపైన అయితే కలెక్టర్ కూడా సమీక్ష నిర్వహించి దానిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇప్పటికీ కూడా అటువంటి చర్యలు తీసుకున్న దాఖలాలు అయితే కనిపించడం లేదు. దాదాపు ఈ ఘటన జరిగి పదహారు రోజులు కావస్తున్నా కూడా ఎవరు కూడా దీనిపైన చర్యలు తీసుకోకపోవడంతో ప్రజలంతా కూడా అక్కడ విద్యార్థులు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. గురుకుల పాఠశాలలో విద్య అభ్యసించాలని ఎంతో మంది గిరిజన గిరిజన ప్రాంతం అదంతా కూడా ఒక ఏజెన్సీ ప్రాంతం ఉంటుంది. ఆ ఏజెన్సీలో గిరిజన ప్రాంత గిరిజన విద్యార్థులంతా కూడా ఆ చేరుకొని ఆ పాఠశాలలో, గిరిజన పాఠశాలలో విద్యను అభ్యసిస్తుంటారు. కానీ అటువంటి ఆ పాఠశాలను అయితే పూర్తిగా విస్మరించిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో అయితే ఆ యొక్క కురుపాం నియోజకవర్గంలో గురుకుల పాఠశాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసి అదొక ఆదర్శ ఆదర్శంగా నిలిచిన పాఠశాలగా అయితే గుర్తింపు సాధించే పరిస్థితి ఉంది. కానీ ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి కూడా దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా ముందస్తు జాగ్రత్తలు కానీ దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయకపోవడంతో పూర్తిగా అక్కడ ఉన్న విద్యార్థులు ఈ యొక్క జాండీస్ ప్రభావం పడుతున్నారు. మరింత మంది అయితే తీవ్రంగా ఈ యొక్క జాండీస్ బారిన పడడంతో వాళ్ళంతా కూడా కేజీహెచ్ చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కేజీహెచ్ లో కూడా వైద్యం చేయడానికి వాళ్ళకు ఐసోలేటెడ్ వార్డును కూడా కేటాయించిన పరిస్థితి ఉంది. ఎప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించాలని విద్యాశాఖ మంత్రి లోకేష్ స్పందించి వెంటనే వాళ్ళకి మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ ఆసుపత్రిని కూడా అందుబాటులో తీసుకురావాల్సిన అవసరమైన అవసరం అయితే ఉందని, అలానే కురుపాం నియోజకవర్గం మొత్తం కూడా ఈ వాటర్స్ ఏదైతే ఇబ్బందులు కలుగుతున్నాయో వాటి అన్నింటినీ కూడా సరిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలైతే కోరుకోవడం జరుగుతుంది.
Right
Sirisagar.
right thank you Suryaprakash.